హలో, నమస్తే అండి. ఇది బార్లీ బియ్యం, సగ్గుబియ్యం రవ్వ పట్టుకోవాలండి మిక్సీలో. సేమియా కూడా కొంచెం నెయ్యిలో వేయించుకొని సేమియా కూడా వేసుకొని ఇట్లా పరమాణం లాగా కాసుకొని పిల్లలకి ఇవ్వచ్చండి. బార్లీ బియ్యము, సగ్గుబియ్యము, సేమియా పరమాణం అండి. ఇది బార్లీ బియ్యం పరమాణం. దాంట్లో ఇది బెల్లం వేస్తున్నాను. జీడిపప్పు అండి ఇవి, యాలకులు, జీడిపప్పు వేసి ఇట్లా పిల్లలకి ఇస్తే చాలా మంచిదండి. ఏడి కూడా లాగేస్తుంది చిన్నపిల్లలు. కొంచెం బెల్లం వేసేసి నెయ్యి వేసి ఇస్తే చక్కగా తింటారు. మనం కూడా వాడుకోవచ్చు అండి ఇట్లా. ఇట్లా సేమియా కూడా వేసుకోవచ్చండి. సగ్గుబియ్యం, బార్లీ బియ్యం వేయించేసి రవ్వలాగా పట్టేసుకొని ఉడికేటప్పుడు కొంచెం ఇంత మొత్తం ఉడికేసినాక సేమియా వేసుకోవాలండి. తర్వాత బెల్లము, పాలు, జీడిపప్పు అవన్నీ వేసుకొని ఇట్లా కాసుకొని మనం కూడా తీసుకోవచ్చండి. పిల్లలకు కూడా ఇవ్వచ్చు. Thanks అండి చూసినందుకు.